హాయ్ అండి, నమస్తే. Welcome to my new vlog. ఈరోజు అయితే మా అబ్బాయి పాపం ఎప్పటి నుంచో అడుగుతున్నాడండి, మహీంద్రా వాళ్ళది బీ సిక్స్ అనే ఒక కొత్త వెహికల్ అయితే వచ్చింది మనకి. చాలా అంటే చాలా వర్త్ ఫర్ the price లాగా ఉందండి. మరి వాడకంలో ఎలా ఉంటుంది ఏంటి నాకు తెలీదు. ఒకసారి మాతో పాటు మీరు కూడా చూసేయండి. ఏదో కొత్త పెళ్లి కూతురునో లేదా కొత్త పెళ్లి కొడుకునో చూడ్డానికి వెళ్ళినట్టుందండి మా పరిస్థితి.
This is one of the most advanced, powerful and safest S U Vs, and it delivers high, instant torque.
Welcome.
Please drive responsibly for your safety and the safety of those around you.
So top ఎండ్లో ఏంటంటే ఫైవ్ రాడార్స్, ఫైవ్ కెమెరాస్ వస్తాయి. సో నెక్స్ట్ వచ్చేసరికి కెమెరా అంటే మనకి just sensing sir, sensor type.
ఇది కూడా కెమెరా అనేది.
ఇది త్రీ సిక్స్టీ. ఇది మనకి ఆ లోపల కెమెరా వస్తుంది, సెల్ఫీ కెమెరా వస్తుంది.
మిస్సెస్ చూడవచ్చు, నేను ఎటు పోతుంది అంత.
Okay, then madam can see you, so who is inside, so ఎట్లాగా ఎట్లాగా ఉన్నారు ఏంటి.
కానీ మరి కష్టం కదా మరి ఇట్లయితే.
సో రిజిస్ట్రేషన్ అప్పుడు మీరు చేసుకోవాలి సార్ ఇక యాప్. Then
ఎంత?
ఈ కుళ్ళు జోకులకేం తక్కువ లేదండి. నేనేం అంత భూతద్దం వేసి చూసేలాంటి వైఫ్ని కాదు. కావాలని ఆయన అంటున్నారు, నేను ఎక్కడుంటే అక్కడ మా ఆవిడకి తెలుస్తుందా అని.
ఇది డోర్స్ అవి లైట్స్ మనకి.
Okay okay.
So next boot కూడా ఉంటుంది సార్,
ఇది పార్కింగ్, ఇది
auto park feature.
Auto park అంటే బండి దిగి దిగిపోయి.
ఇది మనంతా మనం పార్క్ చేయొచ్చు. ఇది ఏది మన మొబైల్లోనే మా అప్లికేషన్లో ఆటో పార్క్ ఉంటుంది, సేమ్ ఇలాగే చూపిస్తుంది. సో ఆరెంజ్ ఉందనుకోండి, ఓకే పార్క్ అవుతుంది. గ్రీన్ ఉంటే డోర్స్ కూడా ఓపెన్ చేసుకునే అంత వీలుగా ఉందని అర్థం.
లేకపోతే కార్ ముందుకు.
అర్థం అట్లాంటి సిచ్యువేషన్లో మనకి ఏంటంటే ఆటో పార్క్ అనే ఫంక్షన్ ఉపయోగపడుతుంది.
ఓకే.
దాంట్లో అది పార్క్ అవుతుంది మీకు వెహికల్.
ఇప్పుడు మీరు చూసిన ఈ కార్ తాళాలండి భలే వెరైటీగా ఉన్నాయి కదా.
వార్నింగ్ అంటే వార్నింగ్ సెట్ చేసుకోవచ్చు, అసిస్ట్ అసిస్ట్. బట్ అసిస్ట్ పెట్టుకుంటే మీకు ఫస్ట్ వార్నింగ్ వస్తుంది. ఇన్ కేస్ మనకి రెస్పాన్స్ కాలేదు అన్నప్పుడు అది ఇంక అసిస్ట్. అసిస్ట్ అంటే అదే బ్రేకింగ్ చేసుకుంటుంది అనమాట. సో ఆటో ఎమర్జెన్సీ బ్రేకింగ్ ఇక్కడ కూడా ఉంటాయి మీకు ఫీచర్స్, డ్రైవ్ అసిస్ట్ అవి. సో స్పీడ్ లిమిట్ ఎయిటీకి పెట్టుకోవచ్చు, మీ ఇష్టం. Cruise control, parking, door open alert, rear cross traffic alert. Door open చేసేటప్పుడు ఎవరైనా వస్తున్నారంటే మీకు సౌండ్ అది ఇక్కడ కూడా చూపించేస్తుంది ఆ symbols. So rear cross traffic alert కూడా వస్తుంది, అయిపోతుంది అది సెన్సింగ్ చేసుకొని. సో అది ఆన్లో ఉన్నప్పుడే డైరెక్ట్ ఆన్ ఉంటుంది. మీ ఇన్కేస్ ఆఫ్ చేసుకోవాలి ఆ ఫ్యూచర్ ఇబ్బంది ఉందంటే మీరు ఇక్కడ ఇందులోకి వచ్చి అసిస్ట్లో ఆఫ్ చేసుకోవచ్చు.
ఎందుకు ఆపుకుంటారు?
కొంతమంది అంటే డ్రైవింగ్లో ఇబ్బంది ఉండదు.
సౌండ్
ఈ బండికున్న స్టీరింగ్ అండి ఎక్స్ట్రా ఆర్డినరీగా తిరుగుతుంది టర్న్స్. ఇంకా మా ఆయనకి కంగారు వచ్చి ఎందుకు ఇంత తిరుగుతుందని అడుగుతున్నారు.
ఫోర్ పాయింట్ త్రీ ఉంది, four
ఇది
Four point eight.
point eight.
ఎక్కువ సార్ ఇది.
అదే అంటున్నా మొత్తం.
అన్నిసార్లు తిప్పాలంటే కష్టం అయిపోదు.
అదే నేనే అంటున్నా, ఇన్ని రౌండ్లా అంటున్నా.
సో మా అబ్బాయి అడిగిన దానికి సమాధానం రాలేదండి. ఆయన ఇంకేదో టాపిక్లో ఇంకేదో మాట్లాడుకుంటూ వెళ్ళిపోయారు.
నెక్స్ట్ వచ్చేసరికి ఇందులో మెయిన్ ఏంటంటే సార్, రిలాక్సేషన్ పర్పస్. ఎప్పుడైనా సరే మీరు అవుట్ సైడ్ లాంగ్ డ్రైవ్ వెళ్ళారు, సో సైడ్ ఉన్నప్పుడు జస్ట్ ఆగినప్పుడు అట్లాగా. ఇదేంటంటే మోడ్స్ కామ్, కాజీ, క్లబ్.
ఇది సూపర్ అండి. ఏసీ దానికంతట అదే వేసుకుంటోంది, సీట్ రిలాక్సేషన్ అదే చేసేస్తోంది. అండ్ then ఇది చూసారా రూఫ్ టాప్ అద్భుతం అసలు. మామూలుగా ఓపెనింగ్ అండ్ క్లోజింగ్ చాలా కార్స్కి నేను చూసాను ఇంతకుముందు, కానీ ఆ డిజైన్ ఉంది చూసారా అండి, అలా క్రాస్గా గీతలు, అది కలర్స్ మారుతోంది, డిజైన్స్ మారుతోంది. అండ్ రకరకాల మ్యూజిక్స్ మనకి ఏది కావాలంటే అది దానికంతట అదే సెట్ చేసేసుకుని పెట్టేస్తోంది. ఇది నాకు చాలా చాలా నచ్చిన ఫీచర్ ఈ కార్లో.
సో
ప్రతిదానికి ముందుకు వెనక్కి వస్తున్నాడు.
so base
everyday అంటే ఏమున్నాయి? ఎవ్రీడే చేంజెస్ ఏమున్నాయి?
రేంజ్ చేంజ్ అవుతుంది సార్ అప్పుడు.
ఏ రేంజ్?
మైలేజా?
ఇది ఈ రేంజ్ అనేది మైలేజ్
ఎంత ఉంది?
మైలేజ్ ఉంటుంది.
రేస్ ఎంత ఉంది? రేస్లో పోతే రెండు వందల ఇరవై మూడు కిలోమీటర్లు బ్యాటరీ పనిచేస్తుంది, అంతేనా?
అంతవరకు వస్తుంది అని.
రేంజ్లో
అదే డ్రైవింగ్ చేశారు అనుకోండి, బేస్డ్ ఆన్ your అంటే మీరు యాక్సిలరేషన్ ఇస్తారు కదా, మీ యాక్సిలరేషన్ ఇచ్చే కిలోవాట్ పవర్ ఎంత తీసుకుంటుందో మీ యాక్సిలరేషన్కి దాన్ని బట్టి ఇక్కడ మారిపోతుంది.
ఈక్వల్ టూ ఫార్టీ two తగ్గు తగ్గుతూ ఉంటుంది.
అవును,
ఇంకా రేస్కి అయితే ఇంకా టూ ట్వంటీ త్రీ వస్తుంది.
అదే ఇది ఏంటంటే డిఫాల్ట్ పెడితే కొంచెం చూపిస్తుంది, డిఫాల్ట్ నార్మల్. తర్వాత ఇది రేంజ్. సో అది
సెక్యూరిటీ.
టెయిల్ గేట్ అంటే బ్యాక్ సైడ్ ఎలాగ welcome functions అవి మీ నచ్చినట్టు సెట్ చేసుకోవచ్చు. వన్ టూ త్రీ కస్టమ్ కూడా ఉంటాయి. బ్యాక్ సైడ్ చూపిస్తా ఒకసారి గ్రూమీ ఫంక్షన్ అది.
టైర్ ప్రెషరా?
ఆటోలోని కరెంట్ రీడింగ్ డిఫరెంట్. సో ఇది సార్ మీకు ఏంటంటే టైర్ ప్రెషర్ మానిటర్. ఇది డైరెక్ట్ మీకు అక్కడ వస్తుంది, వెహికల్ ఇన్ఫో అని వస్తుంది. వెహికల్ ఇన్ఫోలోకి వెళ్ళినప్పుడు మీకు వస్తాయి.
టెయిల్ గేట్ ఏంటి?
టైల్ గేట్ది యాక్చువల్ ఏంటంటే మన గ్రూమీ ఫంక్షన్లో ఇది ఏంటంటే ఇవి వస్తాయి సార్ మీకు.
రాసి ఉంటుంది కదా,
అవి ఇక్కడ చూపించదు కానీ ఇది ఏదైతే ఉందో మీకు ఫంక్షన్ ఇలాగా ఎప్పుడైనా గ్రూమీ ఫంక్షన్ పెట్టుకున్నప్పుడు టైల్ గేట్లో మీకు వర్చువలైజర్స్ వస్తాయి.
ఓకే,
విజువలైజర్స్
ఉంటుంది ఎప్పుడు.
ఇది ఆన్ ఉంటుంది, కాల్స్ ఆఫ్ చేసుకోవచ్చు. ఆఫ్ చేస్తే ఆఫ్ అవుతుంది.
ఆఫ్ ఎందుకు చేసుకుంటారు?
ఎప్పుడైనా సింగిల్గా వెళ్ళినప్పుడు అది ఆఫ్ చేసుకోవాలి సార్, ఎందుకంటే మీకు ఒకటే ఎయిర్ బ్యాగ్ ఉంది.
ఒక వేస్ట్ అవుతుంది ఎయిర్ బ్యాగ్ అందుకనా?
అవును, ఏదైనా కాస్ట్ కదా సార్.
ఆగదు.
ఇన్సూరెన్స్ ఉంటుంది అది.
అదే
సో నెక్స్ట్ వచ్చేసరికి convenience sir. Next wireless charging systems ఇవి ఆన్. ఫంక్షన్స్ అంటే లోపల ఏంటంటే functions on. Ambient lighting, so ambient lighting mode custom బట్టి ఉంటుంది.
ఏ ఏ మోడ్ ఉన్నాం?
All my lovely beautiful ladies, నాకు తెలుసు ఈ వ్లాగ్ మీకు అంతగా నచ్చకపోవచ్చు. కానీ మీ ఇంట్లో నాకున్నట్టు ఒక టీనేజ్ బాయ్ ఉన్నా, లేదా మీ బ్రదర్స్ are హస్బెండ్స్‌కి కార్లు పిచ్చి ఉన్నట్టయితే ఖచ్చితంగా ఈ వ్లాగ్‌ని ఎంజాయ్ చేస్తారు. వాళ్ళకి చూపించేయండి.
సో ఇది ఇలా కూడా మనం చేసుకోవచ్చు. లైక్ అంటే ఎలాగ అవ్వాలి, స్ట్రైట్గా ఉండాలా లేకపోతే ఎలా అవ్వాలి? ఇలా వేవ్ అంటే ఇది ఉంది కదా, వేవ్ అవుతుంది చూడండి ఇప్పుడు ఇలాగా.
ఏంటిది? హ్మ్.
ఒకవేళ ఇది
ఒక్కసారి డోర్ క్లోజింగ్ అండ్ ఓపెనింగ్ చూపిస్తానండి. ఇదిగోండి, ఓపెనింగ్‌కి ఇలాంటి ఒక బెల్ట్ లాగా ఇచ్చాడు. అండ్ లోపల ఈ బటన్ అయితే మామూలుగా మనం రెగ్యులర్‌గా వాడేలానే ఉంది. అండ్ బయట నుండి ఓపెన్ చేయడానికైతే నాకు అర్థం అవ్వలేదండి. నేను చూపిస్తాను మీకు, చూస్తూ ఉండండి. ఒకసారి రెండు మూడు సార్లు ఆ ఫీల్ ఎంజాయ్ చేద్దామని చెప్పి మళ్ళీ క్లోజ్ చేసి మళ్ళీ ఓపెన్ చేసి అలా చేశాను. It's like nice అనమాట, బాగుంది. అదిగోండి, బయట నుండి హ్యాండిల్ ఏమీ ఉండదు. ఎక్కడి నుంచి ఓపెన్ చేయాలా అనుకుంటున్నాను. మా అబ్బాయి చెప్పాడు, లేదమ్మా అదిగో కార్నర్‌లో పైన ఉంది చూడు లాగు అని. మనకున్న బలానికి అది రాలేదనమాట. And then finally very important dickey, ఇది కూడా బాగానే ఉందండోయ్. ఆ తర్వాత ఇక్కడి నుంచి ఎక్కడికి వెళ్ళాం అనుకుంటున్నారు? మా రితన్య పాప గుర్తొచ్చిందండి మాకు. బుడ్డమ్మ ఏం చేస్తుందో చూద్దామని వాళ్ళ అమ్మమ్మ గారి ఇంట్లో ఉంది ఇది. సో అక్కడికి వెళ్ళి అక్కడ అంకుల్ ఆంటీ వాళ్ళందరికీ హాయ్ చెప్పి తెగ సిగ్గుపడిపోతుంది చూసారా. చక్కగా నిద్రలేసి ఎంత సిస్టమాటిక్ కిడ్ అంటే యోగా ఒకటేదో పెట్టుకుందండి, చిల్డ్రన్ యోగా పిల్లలది, చక్కగా చేస్తుంది. ఏమిటే కింద మ్యాట్ లేదా అంటే ఒక నవ్వు నవ్వింది చూసారా, చిలక నవ్వినట్టు. డైరెక్ట్గా అలా ఫ్లోర్ మీదే చేసేస్తుంది సేమ్ యాజ్ it ఈస్గా. ఎంత డెడికేటెడ్ అంటే మామూలుగా నేను వెళ్తే పెద్దమ్మ అని చెప్పి వచ్చి కబుర్లు చెప్తూ ఉంటుంది. నాకు ఒక లుక్ ఇచ్చి స్మైల్ ఇచ్చింది, అదే మహాప్రసాదం అనమాట ఈ పూటకి. ఆ, ఇంకా అయిపోయిందండి, ఇంకా అయిపోయింది. ఇంకొకటి పెట్టి ఇంకొకటి పెట్టి అంటుంది వాళ్ళ డాడీని. ఈ పిల్లలు అంతే కదా, కాసేపు ఒకటి చూస్తే ఇంకా వెంటనే అదిగోండి ఫోజ్ మార్చడమో, లేదంటే రైమ్సో, లేదంటే సినిమా పాటలు అడుగుతారు. దీనికి తగ్గ పేరెంట్స్, ఫుల్ ఓర్పు గల పేరెంట్స్ అనమాట ఇద్దరు. అండ్ then నోరు ఒకటే పూసి విపరీతమైన బాధలు మాకు. మా అమ్మాయి యూఎస్ వెళ్ళిన తర్వాత ఏంటో దాంతో తెగ చికెన్ తినేసినట్టున్నామండి. సరే ఇంటికి వెళ్ళే దారిలో మంచి పెద్దగా ఫ్రెష్గా బెంగళూరు కొబ్బరి బొండాలు కనిపించాయి. సరే తీసేసుకున్నానండి. యమా స్వీట్గా ఉన్నాయి. ఒకటైతే జపజప లాగిచ్చేసాం అక్కడే. అండ్ then మిగతావన్నీ కూడా ఇంటికి తీసుకెళ్ళాను. అంతేనండి. మరి వ్లాగ్ నచ్చిందా? అయితే ప్లీజ్ సబ్స్క్రైబ్. బాయ్.